అందరికీ ఈరోజు మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఆఫీస్ ఆఫ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం మార్కాపూర్ ఇరిగేషన్ స్పెషల్ డివిజన్ ఆఫీస్లో ఏసీబీ రైడ్స్ చేయడం జరిగింది కంప్లైంట్ వచ్చేసి శ్రీనివాస్ రెడ్డి అనేసి అతను పాత మూడు వర్క్స్ ఇక్కడ చేశారు మూడు అభివృద్ధి పనులు చేసేసి అతని బిల్స్ ఇక్కడ పెండింగ్ ఉన్నాయి సో ఇప్పుడు ఆ పెండింగ్ బిల్స్ యొక్క వాటిని అప్రూవల్ చేయడానికి తర్వాత వర్క్ స్లిప్పులు ప్రిపేర్ చేయించేసి వాళ్ళ సుపీరియర్ ఆఫీసర్స్తో అప్రూవల్ చేయించడానికి ఇక్కడ గారైన శ్రీనివాసరావు కె శ్రీనివాసరావు సీనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నారు అతను ముప్పై వేలు లంచం డిమాండ్ చేయడం జరిగింది సో కంప్లైంట్ ఏసీబీని అప్రోచ్ అయ్యారు ఈరోజు మళ్ళీ కంప్లైంట్ వెళ్ళగా అతను డబ్బులు డిమాండ్ చేస్తున్నప్పుడు డబ్బులు చూస్తున్నప్పుడు మేము పట్టుకోవడం జరిగింది అవి ఇంకా వెరిఫై చేస్తున్నామండి మొత్తం అన్నీ అతని ర్యాక్స్ అవన్నీ కూడా సర్చ్ చేస్తున్నాము అదే సర్చ్ చేస్తున్నాము మొత్తం సెర్చ్ చేసిన తర్వాత మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే అప్డేట్ ఇస్తాం మళ్ళీ